హలో అండి అందరికీ, welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వ్లాగ్లో అయితే ఇంటిలో చిటికెలో స్టవ్ క్లీనింగు, అలాగే ఈవినింగ్ స్నాక్స్ కోసం పాపడ్ చాట్ ప్రిపేర్ చేశాను. ఫైవ్ మినిట్స్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఎంతో ఈజీగా అంత అని, అలాగే డిన్నర్కి మష్రూమ్ ఫ్రై చపాతీలు అయితే చేశాను. అన్నీ కూడా ఈ వీడియోలో నేను ఇంట్లో శుభ్రం చేసి స్టవ్ని ఎలా శుభ్రం చేశాను, పాపడ్ చాటు, అలాగే మష్రూమ్ ఫ్రై అయితే ఈ వీడియోలో కంప్లీట్ వీడియో అంతా ఉందండి. ఇది ఒక సులభమైన వంట చిట్కాల బ్లాగ్ అని చెప్పవచ్చు. పాపడ్ చాట్ని ఎంతో రుచిగా ఐదే నిమిషాల్లో చేసేయచ్చు ఎలాగా, అలాగే రుచికరమైన మష్రూమ్ ఫ్రై తయారీలో కూడా నాలుగు నిమిషాలకి ఎంతో ఈజీగా ఎలా చేసేయచ్చు. డిన్నర్కి మనం చపాతీ మష్రూమ్ ఫ్రై అనేది కూడా మనము మీరు కూడా ఇంట్లో సులభంగా తయారు చేయగలరు ఈ వీడియో ఫుల్ చూసారంటే. హాయ్ అందరికీ, మన వ్లాగ్లోకి స్వాగతం. ఈరోజు ఇంట్లో కొన్ని పనులు పూర్తి చేసుకుంటూ ఆ పైన రెండు రుచికరమైన వంటకాలు చేసుకుంటూ అలాగే పాపడ్ చాట్, మష్రూమ్ ఫ్రై చేయబోతున్నాను. అలాగే మనం స్టవ్ని శుభ్రంగా సులభంగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేసాం కదా, ఆలస్యం చేయకుండా మొదలు పెడదాం. ముందుగా మన స్టవ్ని శుభ్రం చేసుకోవడానికి క్లీన్ టవల్ తీసుకొని మరియు క్లీనింగ్ లిక్విడ్ వాడు వాడవచ్చు మనము. విమ్ జెల్ కూడా వాడవచ్చు దాని ప్లేస్లో. మొదట్లో స్టవ్ మీద ఉన్న డస్ట్ అంతా తుడిచేసి క్లీన్ లిక్విడ్ స్ప్రే చేసి సర్క్యులర్ మోషన్లో రబ్ చేసి స్ట్రెయిన్ ఎక్కడ ఉన్నా వాటిని ప్రత్యేకంగా శుభ్రం చేసి చూసారు కదా, చాలా సులభంగా అయితే చేసేయచ్చు. స్టవ్ కూడా ఇలా రోజు శుభ్రం చేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. రంగోలీ వేసామంటే ఇంకా చక్కగా ఉంటుంది. నేనైతే సూపర్గా ఉండే గంధపు పేస్ట్తో అయితే రంగోలీ వేశాను. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా ఆ రంగోలీ పౌడర్తోనే కాకుండా ఇలా గంధపు పేస్ట్తో వేశారంటే చాలా చక్కగా ఉంటుంది. ఇంకా ఇది అవ్వగానే నెక్స్ట్ అయితే ఈవినింగ్ స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవడం కోసం పాపడ్ చాట్ చేయబోతున్నాను. అందుకోసం ఒక ఉల్లిపాయ, టమోటో, అలాగే కొత్తిమీర, చాట్ మసాలా, ఉప్పు, నిమ్మరసం. నేను అయితే అలాగే కీరా దోశ తీసుకున్నాను, క్యారెట్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఈ పాపడ్ చాట్ ప్రిపేర్ చేసుకోవడం కోసం నేనైతే ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. ముందుగా పాపడ్ని తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయ తీసుకున్నాను. ఉల్లిపాయను సన్న సన్న పీసెస్ లాగా, క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాము. ఫైన్ చాప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక టమోటో తీసుకొని అది కూడా ఫైన్ చాప్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. కీరా దోశ కూడా తీసుకొని అది కూడా చిన్నగా కోసి పక్కన పెట్టుకున్నాను. అలాగే కొత్తిమీర ఆకులు తీసుకుని కొత్తిమీర ఆకులను కూడా ఫైన్గా చిన్నగా కోసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనము పాపడ్నైతే ఫస్ట్ కలపకూడదండి. ఫస్ట్ అయితే మనము ఉల్లిపాయ ముక్కలు, టమోటో ముక్కలు, కీరా దోస ముక్కలు, కొత్తిమీర, క్యారెట్ తురుముకున్న క్యారెట్ కూడా అందులోకి వేసుకొని బాగా కలుపుకొని, నిమ్మరసం అయితే ఆప్షనల్ అండి. మీ ఇంట్లో మీకు అవైలబుల్గా ఉంటే వేసుకుంటే రుచి చక్కగా ఉంటుంది. మన పాపడ్ చాటే రుచి మొత్తం మార్చేస్తుంది నిమ్మకాయ రసం వేసుకున్నామంటే. వీటన్నింటినీ కలిపి వేసుకునేసామంటే ఎంతో ఈజీగా ఉండే, సింపుల్గా ఉండే మనకి సలాడ్ లాగా. ఇప్పుడైతే మనము ఉప్పు, చాట్ మసాలా, కొద్దిగా కారం పొడి, గరం మసాలా వేసి వేసేసామంటే మనము ఇలాగే సలాడ్ లాగా కూడా తినవచ్చు. అన్ అందుకని మనము ఎంతో ఈజీగా ఇన్స్టెంట్గా అయితే ఈ పాపడ్ చాట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అందుకే ఈవినింగ్ స్నాక్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ పాపడ్ చాటు. స్కూల్ పిల్లలు స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి వచ్చాక మనము ఏం చేయాలి అన్నప్పుడు ఇంట్లో అయితే మనకి ఉల్లిపాయ, టమోటో, కీరా దోశ, కొత్తిమీర, అలాగే ఇవన్నీ కూడా ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఎంతో ఉంటాయి కాబట్టి ఎంతో చక్కగా ఈజీగా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేయచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఇలాంటి స్నాక్స్ ఇస్తే ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. అందుకని ఈ చాట్నైతే సింపుల్గా నేనైతే ఎంతో రుచిగా ఉందండి. నేనైతే ఇవన్నీ వేసుకున్న తర్వాత చివరగా చివరగా నేను ఈ పా ఈ పాపడి చాట్ ఉంటుంది కదా, పాపడంతా కూడా వేసాను. స్క్రంబల్ ఈ పాకెట్స్ తీసుకొని ఈ స్క్రంబల్ చేసి వేసిన తర్వాత ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసుకున్న తర్వాత దానిమ్మ గింజలు అయితే వేసానండి. ఇప్పుడు ఫైనల్గా నేను దానిమ్మ గింజలతో సర్వ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పాపడ్ కింద మనము ముందే వేసామంటే ఈ దానిమ్మ గింజల్లో ఉన్న చెమ్మ అంతా కూడా మనకి పాపడిని పీల్చేస్తుంది అని పైన వేసుకున్నామంటే మనకి క్రంచీ క్రంచీగానే ఉంటాయి. మీరు కూడా మిశ్రమం అంతా పక్కకు పెట్టుకొని ఇది ఇందులోకి పాపడిని అప్పుడప్పుడు ఇన్స్టెంట్గా కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకొని తిన్నారంటే క్రంచీ క్రంచీగా ఉంటుంది. ఈజీగా ఉండే ఈవినింగ్ స్నాక్ పాపడ్ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. అలాగే నెక్స్ట్ ఇంకా స్నాక్స్ అయిపోయినాయి కదా, డిన్నర్ కోసం చపాతీలోకి మష్రూమ్ ఫ్రై ప్రిపేర్ చేసుకుందామని సింపుల్గా మష్రూమ్ ఫ్రై అయితే ఎంతో ఈజీగా తీసుకో చేసుకోవచ్చండి. తినడానికి కూడా ఈజీ డైజెషన్ కాబట్టి చక్కగా మష్రూమ్ ఫ్రైని అంత త్రీ మినిట్స్లో చేసేయచ్చు, అంత ఈజీగా ఉంది. నేను మష్రూమ్స్ అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఇందుకు కావాల్సిన పదార్థాలు కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, మష్రూమ్స్, ఉప్పు, ధనియాల పొడి, అలాగే పెప్పర్ పౌడరు, ఇవి అయితే కొద్దిగా నూనె, ఇవైతే చాలు, ఎంతో చక్కగా చేసుకోవచ్చు. ముందుగా అయితే నేనైతే మ మష్రూమ్స్ను తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేశాను. అలాగే నెక్స్ట్ అయితే ఒక కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడవగానే కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని దంచి పెట్టుకున్నాను. ఉల్లిపాయ ఏమీ వేయవలసిన అవసరం అయితే లేదు. ఇన్స్టెంట్గా సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ Ingredients లేకపోయినా కూడాను. అలాగే నూనె వేడయ్యాక వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసిన తర్వాత మనము మష్రూమ్స్ని చిన్న చిన్న ముక్క కరివేపాకు మనము వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత అది కొద్దిగా ఫ్రై అవ్వగానే కట్ చేసుకున్న మష్రూమ్స్ ముక్కలను కూడా అందులోకి వేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉన్నామంటే మన టెన్ మినిట్స్ ఉన్నామంటే చాలు. ఎన్ని వేసామో తక్కువ అయిపోతాయి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఉడికిపోతాయి కాబట్టి మనం ఇది మష్రూమ్స్ వేసిన ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే నేను కొంచెం రంగు రాగానే కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకున్నాను. ఇవి రెండు వేసి కలుపుకోగానే ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ ఉందంటే మనకి బాగా కలుస్తుంది. ఉప్పు పసుపు అంతా బాగా కలుస్తుంది. మనం మష్రూమ్స్ని చేసి వండుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని వండుకుంటే చాలు. ఎందుకంటే చాలా త్వరగా అయిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లో అయితే బాగా లోపలి పచ్చి వాసన వెళ్ళి కుక్ అవుతుంది కాబట్టి సాధ్యమైనంత వరకు మష్రూమ్స్ ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా కూడాను లో ఫ్లేమ్లో చేసుకుంటేనే చాలా చక్కగా ఉడుకుతుంది, మనకి పచ్చి వాసన అనేది ఉండదు. ఇవి వేసుకున్న తర్వాత కొద్దిగా ధనియాల పొడిని కూడా వేసుకుంటున్నాను. ఆ ధనియాల పొడి వేసుకున్నామంటే మనకి పచ్చి వాసన అనేదే ఉండదు. చాలా చక్కగా ఏ ఎక్కువగా ఏ పౌడర్లు వేయనందువల్ల ధనియా పౌడర్ ఒక్కటి వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవర్డు. కొద్దిగా జీరా పౌడర్ ఒక్క హాఫ్ కాల్ స్పూన్ వేయొచ్చు, లేదంటే స్కిప్ చేసినా కూడా పర్లేదు. అలాగే ఇందులోకి ఇంకా మన కారం కోసం కారం పొడి కాకుండా పెప్పర్ పౌడర్ కొద్దిగా వేసామంటే ఎంతో చక్కగా ఉండే మష్రూమ్ ఫ్రై అయితే ఎంతో సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో అయితే ఎక్కువగా ధనియాల పొడి అయితే మస్ట్ అండి. ధనియాల పొడి వేస్తేనే చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ ఏమి మసాలా దినుసులు వే వేయలేదు కాబట్టి ఆ మస్ ధనియాల పొడి వేయడం మాత్రం మర్చిపోకండి. రుచికరమైన మష్రూమ్ ఫ్రై అయితే చపాతీలోకి డిన్నర్కి రెడీ అయిపోయింది. ఇంకా చూశారు కదండి ఈ వ్లాగు. చాలా సింపుల్గా స్టవ్ని శుభ్రం చేసి పాపడ్ చాట్ మరియు మష్రూమ్ ఫ్రై రెడీ చేసేసుకున్నాను నైట్ డిన్నర్కి. మీరు కూడా ఈ వంటకాలు ఇంట్లో ట్రై చేయండి. అలాగే ఫీడ్బ్యాక్ కామెంట్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వంటలు మరియు హోమ్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తర్వాతి వీడియోలో కలుద్దాం. Take care. Bye.